నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. భయపెట్టే వాళ్లకు భయపడే రోజు ఒకటి వస్తుంది, అదే కాలం యొక్క గొప్పతనం. ఆ భయపడే రోజు మన వివాదాస్పద దర్శకుడు రాంగోపాల్ వర్మకు ఈరోజు వచ్చింది. సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారి పైన ఏదో అభ్యంతర పోస్టులు పెట్టినారని చెప్పి ప్రకాశం జిల్లాలో ఆయనపై tdp వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా ఆయనపై కేసు నమోదైంది. సరే, విచారణకు రావయ్యా అని చెప్పి హైదరాబాద్కు పోయి ramgopalvarma గారికి నోటీసులు ఇచ్చినారు. ఆ నోటీసుల ఆధారంగా ఆయన హైకోర్టును ఆశ్రయించినాడు. ఆయన అభ్యర్థన ఏంటంటే ఈ కేసు కొట్టేయమని. కానీ హైకోర్టు కేసు కొట్టేయడానికి నిరాకరించింది. నీకు అరెస్టు భయం ఉంటే బెయిల్ పిటిషన్ వేసుకోమని చెప్పినారు. ఆయన ఈ సందర్భంగా మరో అభ్యర్థన చేసినాడు. విచారణను మరికొంతకాలం వాయిదా వేయాలని హైకోర్టును కోరినాడు. అదేదో నువ్వు పోయి పోలీసు వాళ్లకు అభ్యర్థన చేసుకో, దాంట్లో మేము జోక్యం చేసుకోలేమని హైకోర్టు సూచించింది. కానీ పోలీసు వాళ్ళు విచారణ వాయిదా వేయడానికి ఒప్పుకున్నట్టు మనకు తెలిసింది. మొత్తానికైతే గత వారంలో ఆయన విచారణకు డుమ్మా కొట్టినాడు. మళ్ళీ ఈరోజు దినం అంటే ఇరవై ఐదవ తేదీ విచారణకు రావయ్యా అని పోలీసులు ఆయనకు నోటీస్ ఇచ్చినాడు. ఈరోజు ఆయన విచారణకు పోతారని అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు కూడా ఆయన విచారణకు రానని చెప్పి తన తరపున లాయర్కు సమాచారం అందించినాడు. ఆ లాయరు పోలీసులకు సమాచారం ఇచ్చినట్టున్నాడు. ప్రధానంగా ఆయన భయం ఏంటంటే తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు అని మన వర్మగారు హైకోర్టును కూడా ఆశ్రయించినట్టుంది. అయ్యా స్వామి, అవన్నీ ఏం లేదు, నువ్వు పోయి విచారణకు పో అంటే ఆయన ఎందుకు భయపడుతున్నాడు, విపరీతంగా భయపడతాన్నట్టుంది. భయపడకపోతే ఆయన ఇట్లా పదే పదే విచారణకు డుమ్మా కొట్టే పరిస్థితి ఉండదని నేను అనుకుంటాడా. అప్పుడేమో ఆయన ఏం అభ్యంతర పోస్టులు పెట్టినాడో ఏమో కానీ మొత్తానికైతే తన మీద ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, చాలా కోపంగా ఉంది, తనని చితకబాతారేమో అనే భయం అయితే ఉంది. పోలీసులతో బాగా కొట్టించారు అని వర్మగారు భయపడడం వల్లనే ఇప్పుడు విచారణకు హాజరు కావడానికి భయపడుతున్నాడు. మరి రానున్న రోజుల్లో ఇట్లే ఎంతకాలము విచారణకు రాకుండా ఉంటాడో, మరి ఇట్లే ఉంటే ఆయన అరెస్ట్ చేయకుండా ప్రభుత్వం ఉంటుందా అనేది ఒక ప్రశ్న. అన్నిటికీ కాలమే జవాబు చెప్పాల్సి ఉంది. మరి ధన్యవాదాలు.